ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ ఉంటాయి. ఆ త్రీ ప్రైజెస్ కూడా నేనే స్పాన్సర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీట్లో ఇస్తామండి, అది కూడా చెప్తున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ప్లే చేస్తారండి హంస ప్లే చేస్తారు.
పిల్లడు ఉంటాడమ్మా పట్టించుకోడు.
లేదు లేదు, మళ్ళీ ప్లే చేయండి, మేము చెప్పలేదు, నేను చెప్పలేదు.
మీద తోట పెంచుదామురో
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో
తెలుసుకో చిన్నమ్మ.
మన ఇంటి మేడ మీద చిన్న చిన్న కుండీలు
రండిరో పెద్దన్న,
కుండీల నిండా మంచి మట్టి వేసి ఉంచాలా
తెలుసుకో చిన్నమ్మ.
ఉల్లిపాయ తొక్కులు కాయగూర ముక్కలు
రండిరో.
ఈరోజు నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గుంటూరు జిల్లా మిద్దె తోటలు మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసంలో ఈ రోజున మనం విద్యా వైజ్ఞానిక ప్రదక్ష పర్యటన సందర్భంగా మనము వేజెండ దగ్గర ఉన్నటువంటి ఓం సాయి నర్సరీ, అట్లాగే పక్కన అనూష గార్డెన్లోకి రావడం జరిగింది. దీనికి ముందు ముందుగా ఆ క్వారీల్లో ఉన్నటువంటి శివాలయం దగ్గరికి, అట్లాగే సంగం జాగారంలో ఉన్నటువంటి సంగ జాగ సంగమేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి రా దర్శించుకొని పూజలు చేసుకొని రావడం జరిగింది. అట్లాగే ఓం సాయి నర్సరీ వాళ్ళది ఒక నర్సరీ దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని రకాల మొక్కలు, అంటే నారు మొక్కలు, మిర్చి, టొమాటో, తర్వాత చామంతి రకాలటువంటి ఒక ఐదారు రకాలటువంటి మొక్కలు, నారు మొక్కలు అది కొన్నారు అక్కడ ఆ నర్సరీలో. అక్కడే భోజనాలు మధ్యాహ్నం లంచ్ చేసి మరి కొంచెం చిన్న చిన్న గేమ్స్ ఆడుకొని ఇక్కడ అనూష గార్డెన్ అని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పండ్ల మొక్కలు, పూల మొక్కలు, రకరకాలైనటువంటి కుండీలు ఇక్కడ ఉంచడం జరిగింది. చాలా పెద్ద నర్సరీ. ఈ నర్సరీలో మన మిద్దె తోటలకు సంబంధించినటువంటి మన మెంబర్లే కాబట్టి ఇక్కడ మనకు సంబంధించినటువంటి మొక్కలు మనం మన మెంబర్స్ పర్చేజ్ చేసుకుంటారని మనం ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో మనం అంటే మనం రెగ్యులర్గా ప్రతి నెల కూడా మీటింగ్స్లో మనం కడియం నర్సరీ నుంచి డైరెక్ట్గా మొక్కలు తెప్పించి అమరావతిలో మురళి అనే అతని ద్వారా మనం డైరెక్ట్గా తెప్పించి మనం మన మెంబర్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. అది చాలా చౌకగా ఉంటుంది. అంటే మన గుంటూరులో దొరికే నర్సరీలు అన్నిటికంటే కూడా దాదాపుగా minimum twenty five to forty five percent లెస్కి మనం ఇవ్వ ఇప్పించడం జరుగుతుంది. అట్లాగే ఈ నర్సరీ అనూష నర్సరీలో కూడా మనం కొద్దిగా అంటే కొంత డిస్కౌంట్ తోటి, అంటే మిగతా నర్సరీ మిగతా మెంబర్స్కి ఇచ్చిన దానికంటే కూడా మనం ఇంతమంది వస్తున్నాం కాబట్టి, దాదాపుగా నూట యాభై మంది వస్తున్నాం కాబట్టి మనకి కొంత డిస్కౌంటెడ్లో మనకి మొక్కలు ఇప్పి ఇవ్వాలని అడగడము. అట్లాగే మన ఓం సాయి నర్సరీ కిరణ్ కుమారు మరి ఈ అనూష గార్డెన్ వాళ్ళతో మాట్లాడి అలా ఏర్పాటు చేస్తామని చెప్పడం వలన మనం ఇక్కడికి రావడం జరిగింది. సో అందరూ ఎవరికి కావాల్సిన మొక్కలు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఫైనల్గా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత, గేట్ దగ్గరకు వచ్చిన తర్వాత మొక్కలు అందరికీ కూడా మన దగ్గరుండి మనం డిస్కౌంటెడ్ రేట్ తోటి మొక్కలు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో ఈ ఈ ఈ ఇది గత సంవత్సరము మనం రెండు వేల ఇరవై ఒకటిలో మనం గ్రూప్ స్టార్ట్ చేసినా కూడా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మనం ఈ టూర్ అనేది, కార్తీక మాసం టూర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఇది ఈ సంవత్సరం ఇప్పుడు సెకండ్ రెండో సంవత్సరం. సో ఇది కూడా ఆల్మోస్ట్ బాగానే సక్సెస్ అయిపోయింది.
గత సంవత్సరం వంద నూట పాతిక మంది నూట ముప్పై మందితోటి వచ్చాము. ఈ సంవత్సరం దాదాపుగా నూట యాభై మంది దాకా మరి మన సభ్యులు వచ్చి చాలా ఆనందంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మరి ఇక్కడ అంతా కూడా ఈ తెనాలి రూట్లో ఇవన్నీ నర్సరీలు చాలా ఎక్కువ ఉంటాయి, మొక్కలు ఎక్కువ ఉంటాయి, బాగా గ్రీనరీగా ఉంటుంది. సో ఇది ఈ సంవత్సరం అంటే మనం లాస్ట్ ఇయర్ వేరే చోటుకి వెళ్ళినా కూడా అక్కడ ఒక రకమైనటువంటి వాతావరణం, ఇక్కడ ఒక వాతావరణం. నెక్స్ట్ ఇయర్ మనం ఎక్కడికో ఇంకో చోటికి ఎక్కడైనా మంచి వాతావరణంలోకి వెళ్ళాలని ఆలోచన. సో అందరూ కూడా ఇంకా రేపటి నుంచే వచ్చే సంవత్సరం కార్తీక మాసం కోసం ఎదురు చూస్తుంటారని నేను నమ్ముతూ ఉన్నాను. సో మనం ఎక్కడ ఏమి పొరపాట్లు ఏమి జరగకుండా ప్రస్తుతానికి అయితే మాత్రం చాలా సక్సెస్ఫుల్గా ఈ రోజున మనం ఈ విజిట్ని కంప్లీట్ చేయబోతున్నాము ఇంకో ఒక గంట గంటన్నరలో. So thank you, thank you very much, thank you all. This is Ramakrishna Paramahamsa Reddy, midde thota secretary, midde తోటల పెంపకందారుల సంక్షేమ సంఘం, అడ్మిన్, గుంటూరు జిల్లా మిద్దె తోటలు. Okay, thank you, thank you very much.
మనింటి డాబా మీద తోట పెంచుదామురో,
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్స్ ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
రోజువారీ ఆహారపు కూరలు పండించరో,
రండిరో పెద్దన్న,
చిన్న చిన్న కుండీలలో మొక్కలనే పెంచరో.
తెలుసుకో చిన్నమ్మ.
వ్యాయామం వ్యవసాయం మిద్దె మీద చేసుకో,
రండిరో పెద్దన్న,
మొక్కలు పెంచేటోళ్లకు స్థలం లేని బాధెందుకు, మనమిద్దే తోట స్థలం చేద్దామిక వ్యవసాయం. మనింటి డాబా మీద, మనింటి డాబా మీద, మనింటి డాబా మీద తోట పెంచుదామురో,
రండిరో పెద్దన్న,
టెర్రస్ గార్డెన్ని పెంచి చూపుదామురో.
తెలుసుకో చిన్నమ్మ.
గోంగూర తోటకూర కరివేపాకు కొత్తిమీర,
రండిరో పెద్దన్న,
బెండకాయ బీరకాయ చిక్కుళ్ళు వంకాయ,
తెలుసుకో చిన్నమ్మ.
రసాయనాలతోని పండించే పద్ధతిలో
రండిరో
పురుగుల మందులతో దిగుబడే లక్ష్యంతో అధిక ధరల వ్యాపారం కానరాదు ఆరోగ్యం. మనింటి డాబా మీద, మనింటి డాబా మీద.
ధన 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 ధనారే ధన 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 ధనారే ధన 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 ధనారే కొమ్మలు పూసే కొమ్మలు కాసే.